ఈ వీడియోలో చూస్తున్న ఫాల్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ రేటుకి అయితే నేను తీసుకున్నానండి. అయితే వీటిపై కవర్స్ ఏవని మీరు అనుకుంటే నేను కవర్స్ అన్నీ కూడా రిమూవ్ చేస్తాను. ఎందుకంటే శారీ ఏదైనా వచ్చినప్పుడు ఆ శారీకి ఏ ఫాల్ మ్యాచ్ అవుతుందని చెక్ చేయడానికి చాలా టైం అనేది పడుతుంది ఆ కవర్ ఉండడం వల్ల. సో అంత టైం వేస్ట్ ఎందుకని చెప్పి ఒక పూట పని పెట్టుకొని నేను కవర్లన్నీ కూడా తీసేసాను. అయితే మీరు అనొచ్చు ధూళి పడితే కదా కవర్స్ ఉంటే బెటర్ కదా అని, కానీ కవర్స్ ఉండడం వల్ల నాకు ఎగ్జాక్ట్ కలర్ అనేది దొరకటం లేదు. అన్ని కవర్స్ ఉండి వాటిపైన అట్టలు ఉంటాయి కదా, దానివల్ల సేమ్ కలర్ ఫాల్స్ నా దగ్గర ఉన్నా కూడా లేదనుకుని నేను మరలా బయట నుంచి తెప్పించాల్సి వస్తుంది. సో అందుకోసమని చెప్పి నేను ఆ కవర్స్ అనేవి రిమూవ్ చేస్తాను. కానీ ధూళి అయితే పట్టవులేండి నేను, ఎందుకంటే డైలీ మనం వాడతాం కదా, సో అందువల్ల అంత డస్ట్ అనేది పడదు. లైనింగ్స్లానే వీటిని కూడా నీట్గా ఫోల్డ్ చేసి ఒక కబోర్డ్లో అయితే పెట్టుకుంటాను కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. అయితే ఇవన్నీ కూడా చాలా అంటే చాలా మంచి ఫాల్స్, కాటనే. చూసారు కదా క్వాలిటీ మీకు కనిపిస్తుంది కదా. అయితే ఈ ఫాల్ ఉంది చూసారా, ఇది మాత్రం చాలా చండాలంగా ఉంది క్వాలిటీ అయితే, కానీ దీని రేటు ఎక్కువ ఈ మిగిలిన వాటికంటే. ఇది నేను వేరే షాప్లో తీసుకున్నాను. ఈ షాప్ తెలియకముందు ఇది నేను వేరే షాప్లో తీసుకున్నాను. అది వచ్చేసి నాకు పన్నెండు రూపాయలు అంత తీసుకున్నారు. ఇప్పుడు బ్లూ కలర్ది ఇప్పుడు మీకు చూపించింది. కానీ ఈ గ్రీన్ కలర్ ఫాల్ చూసారు కదా, అది వచ్చేసి నాకు నైన్ రూపీస్ మాత్రమే పడింది. ఇక్కడున్న ఫాల్స్ అన్నీ కూడా నైన్ రూపీసే పడాయి నాకైతే మాత్రం. చూడండి క్వాలిటీ వచ్చేసి గ్రీన్ కలర్దేమో నైన్ రూపీసు, ఇటువైపుదేమో ట్వెల్వ్ రూపీస్. చూసారు కదా ఎంత తేడానో. సో అందుకని చెప్పి నైన్ రూపీస్ క్వాలిటీ బాగుంది కదని చెప్పి నేను ఇన్ని కలర్స్ అయితే తీసుకున్నాను. ఇవే కాదు వీటికి రెట్టింపు అయితే నేను తెచ్చుకున్నాను. తెచ్చుకున్నప్పుడు ఇందులో సగం అయితే అయిపోయి ఇంకొన్ని సగం ఉన్నప్పుడు మీకు యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. అయితే అడ్రస్ అడుగుతారు, మీ మీకు ఎవరికైనా ఈ షాప్ అడ్రస్ కావాలంటే కనుక కామెంట్ చేయండి, నేను అడ్రస్ అనేది చెప్తాను. అంటే అందరూ అక్కడికి వెళ్ళి తీసుకోలేరు, కానీ అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి తీసుకునే ఛాన్స్ ఉంటుంది కదా, వాళ్ళకైనా సరే యూజ్ అవుతుంది కదా. మీకు ఎవరికైనా ఈ షాప్ అడ్రస్ కావాలంటే నేను చెప్తాను. ఇది వచ్చేసి విజయనగరంలో తీసుకున్నాను నేను వీటైతే. సో విజయనగరం చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో ఎవరైనా ఈ వీడియో చూస్తే మీకు అడ్రస్ కావాలంటే కామెంట్ చేస్తే నేను ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. అలానే ఈ ఫాల్స్ చూసారు కదా, ఇది కూడా ఇందాక నేవీ బ్లూ చూపించాను కదా, అందులో ఆ క్వాలిటీది ఇది కూడా పన్నెండు రూపాయలు ఎంత పడింది.
ఇవెందుకు తీసుకున్నానంటే ఈ ఫాల్స్ ఈ షాప్ తెలియకముందు నేను కొన్ని ఫాల్స్ అవి కొన్ని అందులో మిక్స్ అయి ఉన్నాయి. అంటే మరీ ఎక్కువ కాదు, ఒక టెన్ ఎన్నో అంతకుముందు కొన్నవి అయితే ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ కూడా నేను ఈ షాప్లో తీసుకున్నవే. ఒక్కొక్కటి నాకు వచ్చేసి నైన్ రూపీస్ అయితే పడ్డాయి. నేను ఇలాంటివి ఇంకా డబుల్ తీసుకున్నాను. ఇక్కడ ఎన్నైతే ఉన్నాయో వాటికి రెండింతలు తీసుకున్నాను. అవైతే అయిపోయి సగం అయిపోయి ఇంకొన్ని సగం ఉన్నప్పుడు అయితే వీడియో చేస్తున్నాను. ఇవి అయిపోయేటప్పుడు మళ్ళీ వెళ్ళి నేను ఒకసారి నేనైతే తెచ్చుకుంటాను. ఎందుకంటే ఫాల్స్కి మాటి మాటికి తిరగలేం కదా షాప్కి. ఎక్కువ చీరలు తెచ్చి ఫాల్స్ ఏమని చెప్తారు. మా దగ్గర అయితే ఫాల్స్ వాళ్ళు ఇవ్వరు, మనమే వేసుకోవాలి, అదే మేమే వేసుకోవాలి మా ఓన్గా. సో ఫాల్ వేస్తే మాకు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఇస్తారు. అందులో నైన్ రూపీస్ ఫాల్కి పోయినా మనకి ఫార్టీ వన్ వన్ రూపీ పక్కన పెడితే ఫార్టీ రూపీస్ అయితే మనకి మిగులుతుంది మాకు వచ్చేసి. సో చూసారు కదా ఎంత బాగున్నాయి ఫాల్స్ క్వాలిటీ వచ్చేసి. ఇలా మంచి క్వాలిటీ కానీ మనం యూస్ చేస్తే కస్టమర్స్ కూడా మన దగ్గరికి ఎక్కువగా వస్తారు. అదే ఇంతకుముందు చూపించిన క్వాలిటీ అనుకోండి, అవి తొందరగా చిరిగిపోతాయి కదా చీరకి వేసినా కూడా కస్టమర్స్ రావడానికి పెద్దగా ఇష్టపడరు మన దగ్గరికి. సో మనం ఏంటంటే తక్కువ డబ్బులతో మంచి క్వాలిటీ మెటీరియల్ తెచ్చి కస్టమర్స్కి కానీ యూస్ చేస్తే కస్టమర్స్.